గుగ్గిలం లేదా సాంబ్రాణి ఇది ఒక చెట్టు నుండి వెలువడే జిగురు లాంటి పదార్థము. దీనిని ఇళ్లలో ఎక్కువగా ధూపం వేసేందుకు ఎక్కువగా వాడుతూ ఉంటారు. వేసవికాలంలో గుగ్గిలం చెట్టు నుండి వచ్చే స్రావాన్ని సేకరించి గుగ్గిలం తయారు చేస్తారు. చెట్టు నుండి తీసినప్పుడు ఇది చాలా జిగురుగా ఉంటుంది. బాగా ఎండిన తర్వాత గట్టిపడుతుంది. ప్రస్తుతం అన్ని పూజా సామాగ్రి దుకాణాల్లో ఈ గుగ్గిలం మనకి దొరుకుతుంది. ఎరుపు మరియు తెలుపు రంగుల్లో ఇది మనకి కనిపిస్తూ ఉంది. ఈ గుగ్గిలంతో ధూపం వేయడం వల్ల వచ్చే పొగ క్రిమి సంహారకంగా పనిచేస్తుంది. ధూపం వేసినప్పుడు వచ్చే సువాసన మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, చుట్టూ ఉండే గాలిని శుభ్రపరుస్తుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని పెంచుతూ ఉంది. సాంబ్రాణి ధూపం వేయడం అనేది మన దేశంలో అనాది కాలం నుంచి వస్తుంది. ఇంట్లో ధూపం వేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, అందుకే ధూపం వేయడం పురాతన కాలం నుంచి మనకు ఆచారంగా వస్తుందని చెప్తా ఉంటారు. మామూలుగా చెప్తే మన వాళ్ళు వినరు కాబట్టి దాన్ని దైవారాధనలో భాగం చేశారు అని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆయుర్వేదంలోనూ ధూపం వేయడానికి చాలా ప్రాముఖ్యత ఉందంటారు. రోజు ఇంట్లో ధూపం వేస్తే శరీరంలోని నీరసాన్ని తగ్గించి నరాలను ఉత్తేజితం చేస్తుంది అని చెప్తా ఉన్నారు. అనేక మానసిక రుగ్మతలకు సాంబ్రాణి ధూపం మెడిసిన్లా పనిచేస్తుందని చెప్తున్నారు. ఆయుర్వేదంలో సాంబ్రాణిని కీళ్ళ నొప్పుల నివారణకు మరియు చర్మ రోగాలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ధూపం వేసినప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. సాంబ్రాణిని వేయడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వారంలో కనీసం మూడు రోజులైనా సాంబ్రాణి పొగ వెయ్యాలి అని మన పెద్దలు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మార్కెట్లో దొరికే సాంబ్రాణి నాణ్యత ఉందా లేదా అని చెక్ చేసుకుని కొనడం మంచిది. ఎందుకంటే నకిలీ సాంబ్రాణి ధూపం వల్ల మనుషులకు శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కాబట్టి నాణ్యతను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని కొనడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.